మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈ భూప్రపంచంలో ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి. సమస్యలు లేనివారంటూ ఎవ్వరూ ఉండరు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక కష్టంతోనే జీవిస్తూ ఉంటారు. కొంతమందికి చాలా తీవ్రంగా ఆర్థిక సమస్యలు ఉంటాయి. మరికొంతమంది అప్పుల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఎన్ని విధాలుగా ప్రయత్నాలు చేసినా సరే అప్పులు తీరకపోవటంతో చాలా కష్టపడుతూ ఉంటారు. ఇలా ఆర్థిక బాధలతో ఉండటం వలన మనశ్శాంతి లేక ప్రశాంతతను కోల్పోయి బ్రతుకుతూ ఉంటారు. ఇంకొంతమంది అనారోగ్య సమస్యలతో బాధలు పడుతూ ఉంటారు. ఎంత ఖర్చు పెట్టినా, ఎన్ని ఆసుపత్రులు తిరిగినా ఆరోగ్యం కుదుట పడటం లేదని మరికొంతమంది బాధలు పడుతూ ఉంటారు. ఇలా సమస్య ఏదైనా సరే, ఎంత పెద్దదైనా సరే ఇకపై ఏమాత్రం బాధలు లేకుండా జీవించడానికి ఈ చిన్న పరిష్కారం చేస్తే చాలని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. ఒక మంచి తిథి రోజున సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి శుచిగా స్నానం చేసి పూజగదిని, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. మీకు దగ్గరలో వెంకటేశ్వరుడి ఆలయం ఉంటే వెళ్ళండి, లేదా మీ పూజా మందిరంలోనే వెంకటేశ్వరుడి చిత్రపటం పెట్టి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి పూలతో అలంకరణ చేసి బియ్యపిండితో చేసిన పిండి దీపాన్ని వెలిగించాలి. కొంచెం బియ్యాన్ని నానబెట్టి పొడిలా చేసుకొని అందులో కొంచెం పాలు, కొద్దిగా బెల్లం వేసి పిండి దీపం తయారు చేసుకొని వెలిగించాలి. ఇలా వెలిగించిన తరువాత పూర్తిగా అయిపోయే వరకు ఉండి బాగా చల్లారిన తరువాత దానిని ఆవుకు పెట్టాలి, లేదంటే ప్రవహించే నీటిలో వెయ్యాలి. వెంకటేశ్వరుడు వడ్డీ ప్రియుడు కాబట్టి ఈ ప్రక్రియను వరుసగా ఏడు వారాలు మరియు ఒక వారం వడ్డీగా మొత్తం ఎనిమిది వారాలు చేయాలి. దీపం వెలిగించాక విష్ణు అష్టోత్తరం లేదా వజ్ర కవచం లేదా గోవింద నామాలను ధ్యానం చేయాలి. ఇలా చేయటం వలన మీకు ఉన్న ఎలాంటి సమస్య అయినా సరే చాలా త్వరగా నెరవేరుతుంది. కావున మీరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన మీకు ఉన్న సకల దరిద్రాలు, బాధలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు అన్నీ తొలగి ఆ బాలాజీ అనుగ్రహంతో కుబేరులవుతారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.